హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నిన్నటి వీడియోకి డైరెక్ట్గా చిర్రావూరి గారే వచ్చి మంచిగా ఆశీస్సులు తెలియజేసి జయం అని చెప్పి కామెంట్ అయితే పెట్టడం జరిగింది. అసలు ఆ కామెంట్ చూడంగానే నిజంగా నాకైతే వెయ్యి ఏనుగుల బలం అయితే వచ్చేసిందనమాట. అసలు ఆయన దగ్గరికి మన వీడియో వెళ్ళడము, ఆయన చూడడము, అలానే మెచ్చుకుంటూ కామెంట్ చేయడము, అసలు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఆ కామెంట్ చూడంగానే వెంటనే వీడియో తీయాలి అని అనిపించి వీడియో అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. చాలా సంతోషం అండి, మీ దాకా వచ్చి అసలు మీరు చూడడమే అసలు చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. అదైతే నేను మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అంత మంచి మనిషి రావడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. సో నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వన్ సెకండ్, మీ అందరికీ కూడా చాలా చాలా thanks. మీ అందరూ నా ఛానల్ని, నా వీడియోని అభిమానించబట్టే ఈ వీడియో ఆయన దాకా రీచ్ అయ్యి ఉంటుందేమో అని అయితే అనుకుంటున్నాను. అందుకోసం మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి మన సబ్స్క్రైబర్స్కి. అలానే వీడియోలో మంచి మంచి కామెంట్స్ అయితే చేస్తున్నారు చాలామంది కూడా, మీరు మాట్లాడింది నిజం, పర్ఫెక్ట్గా మాట్లాడారు అని చెప్తుంటే నాకు ఇంకాస్త ఉత్తేజం అయితే పెరుగుతుందన్నమాట. అంటే నా మీద నాకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది, ఓకే నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. ఏదన్నా మనం రాంగ్ అయినా రైట్ అయినా మన సబ్స్క్రైబర్స్ చెప్పేది వింటే తప్పకుండా మనం అన్నీ సరి చేసుకోవచ్చు. రాంగ్ అయితేనేమో రైట్ ఏంటో తెలుసుకొని అటువైపు వెళ్ళొచ్చు, రైట్ అయితే ఇంకా కూడా మనం మంచి చేయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలాగా నేను ఎప్పుడూ కూడా మీ కామెంట్స్నే బేస్ చేసుకుంటాను. అలానే మీరందరూ కూడా చాలా అభిమానంతో కామెంట్స్ పెట్టడం అనేది చాలా సంతోషం అనిపించింది. అయితే ఈ వీడియో ఇన్ అసలు మామూలుగా అయితే ఆమె విషయం ఇంతటితో ముగిసిపోయింది, ఇంకా బాధితులకైతే అమౌంట్ వెనక్కి ఇచ్చేసింది అని అయితే అనుకున్నాను. కానండి, నిజంగా దాంట్లో ఎన్ని ఎన్ని లోతులు, ఎంత లోతుగా తెలుస్తుందంటే ఇన్ఫర్మేషన్. ఇందాకే నేను ఒక వీడియో అయితే చూశాను, ఒక గంట బ్యాక్ ఏమో. ఏమ ఏమొచ్చిందంటే డైరెక్ట్ న్యూస్ ఛానల్లోనే ఒక రిపోర్టర్ మాట్లాడిందనమాట, పద్మావతినో ఏమో ఆమె పేరు. సో ఇదే ఈ తల్లి మాట విని పేమెంట్ అయితే చేసింది. పేమెంట్ ఎప్పుడు చేసిందంటే డిసెంబర్లో చేసింది. పేమెంట్ డిసెంబర్లో చేసిన తర్వాత మళ్ళీ కూడా సేమ్ మొన్నట్లాగా థర్టీ మెంబర్స్ని, టెన్ మెంబర్స్ని థర్టీ థౌజండ్ థర్టీ థౌజండ్ పెట్టి జాయిన్ చేయించమని చెప్పాక ఇక ఈమె ఇన్కమ్ కోసం అని ఆరాటపడిపోయి మళ్ళీ సేమ్ ఇంకా బయట వాళ్ళని మోసం చేయలేక కూడా ఈమె కూతుర్నే మళ్ళీ మనీ కట్టి జాయిన్ చేయించింది. ఈమె కూతుర్ని జాయిన్ చేయించడం వల్ల ఇప్పుడు ఈమె ముప్పై వేలు, ఈమె కూతురు ముప్పై వేలు, అరవై వేలు కడితే వాళ్ళకి రిటర్న్ వచ్చిన అమౌంట్ ఏంటి అంటే ఆరు వేలు. ఆరు వేలు మాత్రమే వెనక్కి వచ్చిందనమాట. మిగతా అమౌంట్ అంతా ఇంకా అలానే ఉండిపోయింది. ఏంటి మరి మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు, సో ఏదో ఫోన్ కా మాట్లాడితే సరిపోతుంది అన్నారు అని వీళ్ళు క్వశ్చన్ చేస్తే అలా కాదంట, బయటికి వెళ్ళి అందరినీ ఇందులో జాయిన్ చేస్తే అప్పుడు వీళ్ళ మనీ వీళ్ళకి రిటర్న్ వస్తాయంట, ఆ తర్వాత శాలరీ లాగా వస్తుందంట. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే ఎప్పుడో మన దాంట్లో చైన్ సిస్టమ్ అనేది బ్యాన్ చేసేసారు. సో గవర్నమెంటే చాలా సీరియస్గా డెసిషన్ తీసుకొని బ్యాన్ అనేది చేసేసింది ఈ చైన్ సిస్టమ్ని. వీళ్ళు చైన్ సిస్టమ్ అని చెప్పకుండా, ఇది ఒక బిజినెస్ అని చెప్పకుండా, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఒక పదాన్ని యూజ్ చేసుకొని ఎంతలా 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 జనాల్ని ఫూల్స్ చేస్తున్నారంటే, ఒకే ఒక పదాన్ని ఏంటంటే ఇంట్లో లేడీస్ ఖాళీగా ఉంటారు, ఎంతసేపు, అది కూడా ఓ గంట ఉంటారు, రెండు గంటలు ఉంటారు, మూడు గంటలు ఉంటారు, అంతకుమించి అయితే లేడీస్ ఏం ఖాళీగా ఉండరు కదా. ఇంటి పనే చాలా ఉంటుంది, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడం దగ్గర నుంచి లంచ్ బాక్సులు, టిఫిన్స్, ఇంట్లో వెసిల్స్ వాష్ చేయడం కానీ, బట్టలు ఉతకడం కానీ, మహా అయితే మధ్యాహ్నం ఒక రెండు మూడు గంటలు టైం ఉంటుంది. ఆ టైంలో పడుకునే వాళ్ళు పడుకుంటారు, లేదా నిద్ర రాని వాళ్ళు ఏదన్నా వర్క్ ఉంటే బాగుండు, ఈ రెండు మూడు గంటలు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటే బాగుండు అని ఆలోచించే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. దొరికేదే ఆ రెండు మూడు గంటల టైము. ఆ రెండు మూడు గంటల టైంను కూడా వేస్ట్గా పోనివ్వకుండా ఎర్న్ చేస్తే భర్తకి కాస్త చేయూతగా ఉంటుంది అని చాలామంది ఆలోచించుకునే వాళ్ళు ఉంటారనమాట. అది భర్త ఇవ్వని ఇవ్వకపోనివ్వండి పర్మిషన్, కానీ నా భర్తకి నా వైపు నుంచి సహాయం అందాలి, మా ఇంట్లో నా అవసరాలకైనా నేను సంపాదించుకోగలగాలి అనే ఆలోచన ఉన్న లేడీస్ అందరూ కూడా ఇలాంటి ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం నాలుగైదేళ్ల నుంచి ఫాలో అయ్యే ఒక లేడీ యూట్యూబర్ అంత కాన్ఫిడెన్స్గా చెప్పింది అంటే అప్పుడు మనం ఆ కొత్తోళ్ళని నమ్మము. ఎప్పుడైనా సరే కొత్తగా వచ్చిన వాళ్ళని మనం నమ్మమంటే నమ్మం లేడీస్ ఎవ్వరం కూడా. కానీ నాలుగైదేళ్ల నుంచి చూస్తున్నామే, అబద్ధాలు చెప్పదు అని మన మనసులో స్టాండర్డ్గా ఒక మంచి ఒపీనియన్ ఉన్నామే, దేవుడి మీద భక్తి ఉంది, ఫస్ట్ దేవుడి మీద భక్తితోటి ఉన్నామే, ఆమె అబద్ధం ఎట్లా చెప్తుంది అని ఒక మనకు స్ట్రాంగ్ బిలీవ్ ఉంటుందన్నమాట దేవుడి మీద. సో ఆ దేవుడి మీద నమ్మకంతో ఈ మనిషిని నమ్మి ఈ మనిషి చెప్పిన మాట విని వేసిన ఒక పెద్ద రాంగ్ స్టెప్ అన్నమాట. సో ఇప్పుడు మనం రియలైజ్ అవ్వాల్సింది ఏంటి అంటే, ఇలాంటి వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం జనాలకి ఏదైనా గాలం వేస్తారు చూసారా, అలా గాలం వేసి వదిలేసి పడేశారనమాట. సో ఇప్పటికీ కూడా ఆమె ఏమన్నా బాధపడుతుందా ఏంటంటే, ఆ ఇద్దరు మనుషుల వరకే నాకు బాధ్యత ఉంది, ఇంకింతకు మించి నాకు బాధ్యత లేదు, నాకు తెలీదు అని అంటుంది. ఇక్కడ జనాలు చేసిన ఒక పెద్ద మిస్టేక్ ఏంటో చెప్పనా? బాగా అవసరమై ఇబ్బందులు పడ్డోళ్ళు బయటికి వచ్చి మన చిర్రావూరి గురువు గారికి కానీ అలానే సత్యభామ గారికి కానీ వీళ్ళకి వీడియోస్ పంపించి డేర్ స్టెప్ వేసి ఐదారు నెలల తర్వాత ఇప్పుడు బయటకు వచ్చారు. కానీ ఇలా బయటికి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా కూడా స్టెప్ బయటికి వేయకపోవడం అనేది ఒక రాంగ్ అనమాట. వాళ్ళు వాళ్ళు రాంగ్ స్టెప్ వేసింది ఈ విషయంలోనే. ఎప్పటి నుంచో వాళ్ళకి ఇంకా కోపము, ఒక రకమైన మానసిక స్థితి కలిగి ఉండాలి. వాళ్ళు తొందరగా బయటికి రావాలి, వచ్చి మాకు ఇలా అన్యాయం జరిగిందని బయట ఫేస్ పెట్టి మరీ చెప్పగలగాలి. అలాంటిది అలా చెప్పకుండా ఏదో పోయిందిలే, మాదే పోయింది మాదే పోయింది, అరే అవతలకి న్యాయం జరిగిన తర్వాత మనం బయటకు వస్తామే, అదే ముందే ఎందుకు రాము? మన అవసరం కోసం మనం బయటికి రావచ్చు కదా, పోయింది మన డబ్బే కదా, మరి మనకు రావాలంటే మనం బయటికి రావాలి కదా. అలా బయటికి రాకుండా గురువు గారిని కానీ సత్యభామ గారిని కానీ ఇబ్బంది పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఈ రోజున మీరు ఎన్ని ప్రూఫ్స్ ఇస్తున్నారే వాళ్ళకి, వాళ్ళ ఇద్దరికి మేలు చేయబట్టే కదా మీరు ఈరోజు బయటకు వస్తున్నారు. కానీ చేసి చూపించిన తర్వాత మీరు వాళ్ళని నమ్మే కంటే ముందే నమ్ముంటే మీరు చాలా ప్రయోజనం కలిగి ఉండేది, మీకు మీరు చేసిన దానికి చాలా ప్రయోజనం కలిగి ఉండేది డేర్ స్టెప్ కనుక వేసి ఉంటే. కానీ మీరు చేసిన మిస్టేక్ ఏంటంటే ఏదో మాట్లాడతారులే ఇప్పించర్లే అనే ఒక దిక్కుమాలిన ఆలోచన ఒకటి పెట్టుకొని మనుషుల మీద నమ్మకం లేక మీరు బ్యాక్గ్రౌండ్లో ఆగిపోయారు కదా, అది మీ సెకండ్ మైనస్ స్టెప్. ఫస్ట్ ఏమో ఆమెను నమ్మి ఇన్వెస్ట్ చేయడం ఒక పెద్ద తప్పు అయితే, రెండో తప్పు ఏంటంటే మీకోసం ముందుకొచ్చిన వాళ్ళకి చెప్పిన తర్వాత కూడా మీరు ప్రూఫ్స్ కానీ ఎటువంటి ఆనవాళ్ళు కానీ బయటికి రాకుండా దాసి పెట్టుకొని ఉండడం అనేది ఇంకొక మైనస్ స్టెప్ అనమాట. ఈ రెండు స్టెప్పులు వేసి ఇప్పుడు మాకు డబ్బులు కావాలి, మేము ఇప్పుడు ప్రూఫ్స్ పంపిస్తాము అంటే ఎందుకోసం పోరాడతారు, ఎంతకని పోరాడతారు? వాళ్ళు కూడా మనలాగనే కదా, ఎంతకని పోరాడతారు? ఒక్కసారి ఒక్క పోరాటంలో ఇంతమంది చేయూతనిస్తే బాగుండేది. కానీ అలా కాకుండా తాపకొకళ్ళు తాపకొకళ్ళు బయటికి వస్తే ఎలా అవుతుంది చెప్పండి? అలా రాకూడదు కదా. అందరూ కలిసి ఒకేసారి బయటికి వస్తే మీరందరూ కూడా ఈరోజు ఇబ్బందుల నుంచి బయటకు వచ్చేవాళ్ళు. ఆమెదేముంది చెప్పండి? అసలు ఆమె మాట్లాడిన దాంట్లో నాకు విచిత్రం ఏమనిపించిందంటే, నిన్నటి దాంట్లో ఆ గోమాత పురిటి నొప్పులు పడి మైల దాంతో రక్తం అదంతా ఉంది వచ్చింది అని చెప్పి చాలా అంటే నాకు దేవుడిది కనికరం ఉంది అందుకే నాకు ఇలా జరిగింది అని ఆవిడకి ఆవిడ చాలా గొప్పలైతే చెప్పేసుకుంటుంది ఇండైరెక్ట్గా. బట్ నాకు అనిపించింది ఏంటి అంటే, చూడు ఒక ఒక గర్భవతిగా ఉన్న ఆవు, సో అలా కడుపుతో ఉన్న ఆవు కన్న తర్వాత నీ దగ్గరకు వచ్చిందంటే నిన్ను ఆశీర్వదించడానికి కాదు, నాలాగే ఇంకొక ఆమె అక్కడ అవస్థలు చాలా పడింది, ఆమెను ముందే నువ్వు కాపాడు, నాలాగా నీ లీడ్ చేయి మాకు, నువ్వు ముందే కాపాడు అని ఇండికేషన్ నీకు ఇచ్చింది అనుకోవచ్చు కదా. అంటే నువ్వు ప్రతి దాంట్లో పాజిటివ్నెస్ వెతుక్కుంటావు కదా, మరి ఈ విషయంలో ఆవు వచ్చి చెప్పిన విషయంలో నువ్వు పాజిటివ్నెస్ వెతుక్కోకుండా అంటే దేవుడి కరుణ నాకుంది, దేవుడు నన్ను మెచ్చుకున్నాడు, అది ఇది అది ఇది అని చెప్పి ఇండైరెక్ట్గా ఏదో నీకు అనుకూలంగా చెప్పుకుంటున్నావే కానీ ఇక ఈ విషయాల గురించి కూడా ఆలోచించుకోవచ్చు కదా. నువ్వు చేసింది తప్పు అని చెప్పడానికి కడుపుతో ఉన్న ఆవు బిడ్డను కన్న తర్వాత నీ దగ్గరకు వచ్చింది అని నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు? గోమాత నీకు నిజమేంటో చూపించడానికి వచ్చిందని ఎందుకు తెలుసుకోలేవు? నువ్వు మూగజీవాలకు పెడుతున్నావు కరెక్టే, కానీ మూగజీవాలకు పెట్టి మనిషి నోరున్న మనుషుల్నేమో మోసం చేస్తున్నావు. ఇది చాలా తప్పు. నిజంగా ఇందాకటి కాల్లో మాట్లాడిన ఆవిడ వన్ ఏమంటారు సింగిల్ పేరెంట్ అనమాట. అంటే ఆమెకి హస్బెండ్ లేడు. ఆమె ఒక చిన్న టీచర్ ఉద్యోగం చేస్తూ ఆ పిల్లని చదివిస్తూ ఏదో సైడ్ ఇన్కమ్ కోసం ఆరాటపడిపోయి ఇలాంటి రాంగ్ స్టెప్ వేసింది. ఆవిడ అన్ని ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేసేస్తూనే ఉంది. కానీ ఆవిడ చేసిన తప్పు ఫస్ట్ తప్పు ఏంటంటే ఈ విషయం వారం ముందు మన వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చుంటే చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఎంత లబోదిబోమని మొత్తుకున్న ఉపయోగం లేదు. స్టెప్పుల మీద స్టెప్పులు, రాంగ్ స్టెప్పులు వేస్తూ పోతే ఇక మీకు ఆలోచించే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? వారం నుంచి వాళ్ళు చేసే ధర్మ పోరాటం కంటికి కనిపిస్తానే ఉంది. మరి ఆ టైంలో మీరు ఎందుకు అప్రోచ్ కాలేదు చెప్పండి? ఇప్పుడు అప్రోచ్ అయ్యి జరిగిపోయిన తర్వాత ఆమె డబ్బులు ఇచ్చేసిన తర్వాత మాత్రం ఇక మీరు డబ్బుల మీద ఆరాటంతో అప్రోచ్ అవుతున్నారే తప్పించి నాకు ఈ కరెక్ట్గా మెయిల్ అనేది జరగాలి అనే ఆలోచన అయితే లేదు అని నాకు కొంతమంది విషయంలో అయితే అనిపిస్తుంది అనమాట. సో నేను ప్రతి విషయంలో కూడా వీళ్ళిద్దరికీ హండ్రెడ్ పర్సెంట్ నా వైపు నుంచి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సపోర్ట్ కూడా కాదు, అసలు వాళ్ళ సపోర్టే మనకు ఉండాలి, మన సపోర్ట్ వాళ్ళకి కాదు. కానీ వాళ్ళ సపోర్టే మనకి ఎప్పటికీ ఉంటుంది. మనలాంటి ఛానళ్ళని ఆదరించి ప్రమోషన్ చేస్తానని చెప్పి సో అందరినీ కూడా ముందుకు ప్రగతి పదంలోకి తీసుకొని రావాలి అని ఆలోచించిన గురువుగారి ఆలోచనకైతే ఇక అసలు పాదాభివందనాలు. చాలా సంతోషంగా అనిపించింది. ఒకప్పుడు నేను ఇంతకుముందు పెట్టిన దాంట్లో కూడా చాలామందికి ఇట్లే ఫ్రీ ప్రమోషన్స్ అయితే చేశాను. ఇంకా మన అదృష్టం బాగాలేక ఆ ఛానల్ అనేది నాకు లాస్ అయిపోయింది. సో పర్లేదు, ఇప్పటికైనా సరే ఇలాగ అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిపించడం కోసం మన ఛానల్ ఎప్పటికైనా రెడీగానే ఉంటుంది. ఖచ్చితంగా మనం వాయిస్ అయితే రైజ్ చేస్తాను. వాయిసే కాదు, పర్సన్ బయటకు వచ్చి కూడా మనం న్యాయం జరిపించడం కోసం పోరాడడంలోనే ఫస్ట్ ఖచ్చితంగా అయితే తప్పకుండా అయితే ఉంటాము. నేను మాత్రమే కాదు, మన ఛానల్ చూసే ప్రేక్షకులు చాలామంది కూడా, అంటే నన్ను ఒక ఏడెనిమిదేళ్ల నుంచి ఫాలో అవుతున్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, నాకు చెయ్యి చేయూత అందించడానికి ఖచ్చితంగా వాళ్ళు కూడా బయటకు వస్తారు. సో ఎప్పుడైనా సరే మనం ధర్మం వైపే నిలబడదాము, ధర్మం వైపే అడుగులు వేద్దాము, తప్పకుండా మనకి మన వైపు విజయం అనేది ఉంటుందన్నమాట. సో ఇది నేను మీకు చెప్పాలనుకుంటుంది. చాలా చాలా thanks అండి. మీ అందరి ఎంకరేజ్మెంట్ వల్లే ఈ వీడియో, నా వీడియో గురువుగారి దగ్గరికి వెళ్ళగలిగింది. అలానే వాళ్ళందరూ చూడగలిగారు. ఆయన మెసేజ్ కామెంట్ బాక్స్లో ఉండడం నాకు చాలా అదృష్టకరంగా భావిస్తున్నాను. మీ అందరికీ చాలా చాలా thanks అండి. అది మీ వల్ల మాత్రమే జరిగింది, మీరు చూడబట్టి మాత్రమే జరిగింది. మీకు కూడా చాలా రుణపడైతే ఉంటాను. అలాగే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.